సామాన్య ప్రజానికం ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారి బూటకపు హామీలు విని మోసపోతున్నారో ప్రభుత్వ ఉద్యోగులు కూడా అదే రీతిలో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మాటలు విన్న ప్రతిసారి కూడా మోసపోయేటువంటి పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారి హామీలను నమ్మి తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ ఉద్యోగులకి కేవలం భంగపాటే మిగిలేటువంటి పరిస్థితి. దానికి ప్రత్యక్ష నిదర్శనమే ఈ 16 నెలలు గడుస్తున్నా కూడా గత ఎలక్షన్ సమయంలో ప్రభుత్వ ఉద్యోగులకు అది చేస్తా ఇది చేస్తానని ఎక్కడ లేని హామీలను గుప్పించినటువంటి చంద్రబాబు నాయుడు గారు తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ ఉద్యోగులకు కేవలం మొండి చేయి చూపించారనడానికి అనేక ఉదాహరణలు ఉన్నాయి. మరి ఈ 16 నెలల కాలంలో ఇచ్చింది ఒక డిఏ. ఆ డిఏ కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చివరి కేబినెట్ సమావేశంలో ఇవ్వదలిచినటువంటి 2 డిఏల్లో ఒకటి. ఒక డిఏ అప్పుడే వెనువెంటనే అమలైతే మరొక డిఏని అప్పుడు కేబినెట్ తీర్మానం ప్రకారం 2024 జూలైలో ఇవ్వదలిచారు. మరి అదే డిఏ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో రావడం జరిగింది తప్ప చంద్రబాబు నాయుడు గారు అంటూ కూటమి ప్రభుత్వం అంటూ ప్రభుత్వ ఉద్యోగులకు చేసింది ఏమీ లేదు. ఈ రకంగా చంద్రబాబు నాయుడు గారిని నమ్మిన ప్రతిసారి కూడా ప్రభుత్వ ఉద్యోగులకి భంగపాటే ఎదురవుతోంది.